జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినం ఆరాధనలకు వెళ్ళొచ్చారా? ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుండి నిన్నటి దినాన 3 దివ్యమైన వర్తమానాలు దేవుడు అనుగ్రహించారు. ఈ తరపు పిల్లలను ప్రభు కొరకు పెంచేది ఎలా? సెకండ్ సెషన్లో వారికి చెక్కు చెదరని విశ్వాసం, చెక్కు చెదరని భక్తి ఎలా వచ్చింది? బ్రతుకులు చెదిరిపోయాయి కానీ భక్తి చెదిరిపోలా, ఎందుకు? దివ్యమైన వర్తమానం. అలాగే థర్డ్ సెషన్లో బలి అర్పణకు గురైన పావురం, దానిలో నుండి నేర్చుకునే 5 ఆత్మీయ పాఠాలు థర్డ్ సెషన్లో. వినకపోతే వినండి, ఆశీర్వదించబడండి. ప్రాముఖ్యంగా ఈ వారంలో 21, 22, 23 విజయవాడలో మీటింగ్స్ ఉన్నాయి. 22వ తారీఖు పగటిపూట పోల్కంపాడు అనే స్థలంలో దైవజనులు రమేష్ గారి మందిరంలో వాక్యం చెప్పడానికి పగటిపూట నేను వస్తూ ఉన్నాను. ప్రార్థన చేయండి. చక్కటి వాతావరణం కృపగల దేవుడు అనుగ్రహించేటట్లు మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టిన ఓ దివ్యమైన అంశం, మన ప్రతి క్రైస్తవ కుటుంబం ఆశీర్వదించబడాలి. కొన్ని కుటుంబాల్లో పెద్దోడు ఆశీర్వదించబడితే చిన్నోడు దీవించబడక, చిన్నోడు బ్రతుకు బాగుందంటే పెద్దోడు జీవితం ఆశీర్వదించబడక, అమ్మాయి జీవితం బాగుందనుకునే లోపు అబ్బాయి జీవితం చితికిపోవటం, ఒకరు దీవించబడితే మరొకరు దీవెన పొందలేక, ఇలా ఎన్నో కుటుంబాలు ఉంటున్నాయి. నా ప్రార్థన, నీ కుటుంబం అంతా దేవుని చేత దీవించబడునుగాక. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు? ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఒకళ్ళ, ఎంతమంది ఉన్న కుటుంబం అంతా యేసు నామం పేరిట దీవించబడునుగాక. కుటుంబం అంతా దీవించబడాలంటే కుటుంబం చేయాల్సిన మొట్టమొదటి పని ఒకటి ఉంది. యెహెజ్కేలు గ్రంథంలో భక్తుడైన యెహెజ్కేలు మాట్లాడుతూ ఇలా అంటారు చూడండి. యెహెజ్కేలు గ్రంథం 44వ అధ్యాయం 30వ వచనం, మీ ప్రతిష్టార్పణలన్నిటిలోనూ తొలుచూలు వాళ్ళన్నిటిలోనూ మొదటివియు, ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివియు యాజకునిదగును. మీ కుటుంబములకు ఆశీర్వాదం కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకునికి ఇవ్వవలెను. మన ఇంట్లో ఉన్న ప్రతి దానిలో మొదటిది యాజకుడికి ఇవ్వాలి. రెండోది కాదు, మూడోది కాదు, నాలుగోది కాదు. మొదటిది యాజకుడికి ఇస్తే మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగుతుంది అని మాట్లాడతాడు. ప్రథమ ఫలాల్లో మొదటిది, ప్రతిష్టార్పణలలో మొదటిది, పశు సంపదలో మొదటిది, సంతానంలో మొదటిది. మొదటిది యాజకుడికి ఇవ్వాలి. పర్లేదయ్యా, మొదటిది నేను అనుభవించి మొదటిది ఎవరి కోసమో వెచ్చించి రెండోది మీకు యాజకుడికి ఇస్తాలయ్యా అని అంటే దేవుడు ఒప్పుకోలే. మొదటిది యాజకుడిదై ఉండాలి. తమ్ముడు చెల్లి, ఉదయం పడకల మీద నుంచి లేవటంతో మొట్టమొదటి తొట్ట తొల్లిటి గడియ యాజకుడికి నువ్వు ఇవ్వాలి. ఎవరా యాజకుడు? మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు ఉన్నారు కదా. లేవటంతో తొట్ట తొల్లిటి గడియ ఏ మనుషునితో మాట్లాడక మునిపే మొట్టమొదటి మాట నీ దేవునితో మాట్లాడు. లేవటంతో నీ కళ్ళు మొట్టమొదట దేవుని వాక్యాన్ని చదవని. నువ్వు చదవాల్సిన మొదటి మాట, నీ కళ్ళు చూడాల్సిన మొట్టమొదటి పుస్తకం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. నీ పెదవుల నుంచి లేవటంతో మొట్టమొదట మాట్లాడాల్సింది దేవునితో మాట్లాడు. అలా నువ్వు చేయి, నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడుతుంది. అన్నయ్య, ప్రొద్దున్నే లేవను కానీ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుంటాను అన్నయ్య. మంచిది, చేసుకో, తప్పేమీ కాదు. పిల్లలంతా నీ వంట వార్పు కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత 9ంటికి నువ్వు ప్రార్థన చేస్తే చేయొద్దని కాదు, 12ంటికి ప్రార్థన చేస్తే మొదటి ముద్ద యాజకుడికి ఇచ్చినట్లా.
ఏ ఐదో ముద్దో ఏడో ముద్దో యాజకుడికి ఇచ్చినట్లు ఈ ప్రధాన యాజకుడు నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుకునేది ఏంటో తెలుసా? మొదటి ముద్ద అంటే తొట్టతొలిటి గడియ దేవునికి ఇవ్వాలి. సామెతల గ్రంథంలో ఒక విచిత్రమైన మాట రాసింది. చాలామంది క్రైస్తవ పండితులు ఆ మాటను సరిగ్గా అర్థం చేసుకోలేక రకరకాలుగా వక్రీకరిస్తూ కొంతమంది దాన్ని గురించి మాట్లాడారు, మరి కొంతమంది దాని గురించి చక్కగా వివరణిస్తూ మాట్లాడారు. 27వ అధ్యాయం సామెతల గ్రంథం చూడండి ఆ మాట. 27వ అధ్యాయం 14వ వచనం. వేకువని లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. ఎంత విచిత్రమైన మాట చూడండి. వేకువనే లేచి తన స్నేహితుని గొప్ప శబ్దముతో దీవించు వాని దీవెన వానికి శాపమగును. నేనంట, వేకువని లేచి గొప్ప శబ్దంతో నీ కంఠధ్వని మొట్టమొదటి ఎవరికి వినిపించాలి? దేవునికి కదా. ఈ వ్యక్తి దేవునికి వినిపించకుండా వేకువనే లేచి గొప్ప శబ్దంతో స్నేహితునితో ఫోన్లో మాట్లాడుతున్నాడట. మాట్లాడదామని ఫోన్ చేశాడు. ఆడ స్నేహితుడు అక్కడ గాఢ నిద్రలో ఉండి ఉంటాడు. మనోడు ఫోన్ చేసి ఫోన్లో అంటాడు, God bless you, God bless you అంటాడు. ఆ నిద్రమత్తులో ఉండి ఏమంటాడు తెలుసా? రై సెన్స్ లేనోడా, పెట్టే ఫోన్. గాఢ నిద్రలో పెట్టి నిద్రపోయేవాడిని ఫోన్ చేసి లేపి గాడ్ బ్లెస్ పెట్టే ఫోను. గొప్ప శబ్దముతో దీవించు వాని దీవెన వానికి శాపం అయిపోద్దంట. అంటే ప్రొద్దున్నే లేవటంతో వాడి తిట్లతోనే దినచర్య ప్రారంభించాలి కదా. గొప్ప శబ్దంతో వేకువనే లేచి నీ కంఠధ్వని ఎవరికి వినిపించాలి? నీవు ఆరాధించే దేవునికి వినిపించాలి. అది చేస్తే నీకొక్కడికే కాదు, కుటుంబానికి ఆశీర్వాదం కలిగిందట. అద్భుతం. ఈ మొదటి ముద్ద దేవునికి ఇస్తే ఏం జరిగిద్దో, ఆశీర్వాదం కలిగిద్ది అన్నాం కదా. ఎలాంటి ఆశీర్వాదాలు కలుగుతాయో చెప్తా. నెంబర్ 1, రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటారు, రెఫరెన్స్ తెలిసిన వాళ్ళు కింద రాయండి, మీకు కొంచెం పని పెట్టాలని రెఫరెన్స్ చెప్పట్లే. ముద్దలో మొదటి పిడికెడు, ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే అంటాడు. ఎంత లోతైన మాట తెలుసా? ముద్దలో మొదటి ముద్ద, ముద్దలో మొదటి పిడికెడు, మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే అంటాడు. నేనంట 24 గంటల కాల వ్యవధి ఒక ముద్ద అనుకోండి. ఈ ముద్దలో మొదటి పిడికెడు అదే 4ంటికి లెగుస్తావే, 5ంటికి లేస్తావే, నువ్వు లేచిన మరుక్షణమే మొదటి పిడికెడు నువ్వు పరిశుద్ధంగా గడిపితే, అంటే ఉదయం లేవటంతో ప్రార్థన గదిలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి వాక్యం చదువుకొని తొట్ట తొల్లిటి అర్ధగంట గంట నువ్వు దేవునితో గడిపితే ఆ తొల్లిటి గడియ పరిశుద్ధంగా ఉంది కదా. ఆ తొల్లిటి గడియ పరిశుద్ధంగా ఉంటే మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధం అయిపోద్ది. ఆ తర్వాత 24 గంటల కాల వ్యవధి పరిశుద్ధంగా జీవితాన్ని కాపాడుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. మీకు తెలుసా ఈ సంగతి? ఉదయం లేవటంతో మనం దేని దగ్గర గడిపాము, దేవుని సన్నిధిలో గడిపితే ఆ దేవుని సన్నిధి ప్రభావం ఆ దినమంతా తెలియకుండా ఆ ప్రసన్నత మనలను వెంటాడుతుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి. ఉదయం లేచి ఒక్క అర్ధగంట ఒక గంట లేవటంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ దినమంతా ఆత్మీయతలో శిఖరాల మీద విహరించేటట్లుగా ఉంటుంది. నోటి మాటలతో చెప్పలేని దివ్యమైన అనుభూతిని నువ్వు పొందుకుంటావు. ఆ దినమంతా పరిశుద్ధంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. నేనంట ఆ దినమంతా నువ్వు పరిశుద్ధంగా బ్రతికితే నీ కుటుంబాన్ని ఆశీర్వదించకపోతే ఇంకెవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? వేకువజాము ప్రార్థన, అరుణోదయ ప్రార్థన నీకు పరిశుద్ధత దయచేస్తుంది, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది. భక్తుడైన దావీదు గారు ఇలా అంటాడు చూడు, రైట్, కీర్తనల గ్రంథం చూడండి, కీర్తనల గ్రంథం 57వ కీర్తన 8వ చరణం, 57:8. నా ప్రాణమా మేల్కొనుము. రైట్. స్వరమండలమా సితారా మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలముల వరకు వ్యాపించి ఉన్నది. నా ప్రాణమా మేల్కొనుము, స్వరమండలమా మేల్కొనుము, సితారా మేల్కొనుము, నేను వేకువనే లేచెదను. ఎవరు రాశారు ఈ కీర్తన? దావీదు గారు. ఎప్పుడు వేకువనే లేస్తానంటున్నాడు? 63 కీర్తనలో కూడా చూస్తాం కదా, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వేదకెదను. సౌలు చేత తరమబడుతున్న దినాల్లో రాసిన కీర్తన.
ఏమండి, తరమబడే రోజుల్లో కూడా, తరమబడే రోజుల్లో కూడా నా దేవుడవు నీవే అంటాడు. తరమబడే రోజుల్లో కూడా వేకువనే లేచి ప్రార్థన చేస్తాను అంటాడు. ఆ పదజాలం చూడండి. నా ప్రాణమా మేల్కొనుము, స్వరమండలమా మేల్కొనుము, సితారా మేల్కొనుము, నేను వేకువనే లేచేదను. దావీదు ఎప్పుడు లేచేవాడట? వేకువనే లేచేవాడట. తమ్ముడు నా వైపు చూడు, నీకు వేకువనే లేచే అలవాటు ఉందా? 7, 8, 8 దాకా నిద్రపోయి ముఖం పుచ్చకాయ అంత ఉబ్బేటట్లుగా ఉబ్బి 7, 8 దాకా నిద్రపోతున్నావు పడకల మీద. అరుణోదయ ప్రార్థన లేదా? ఒకసారి ఆలోచించు. ఈ దినం నుంచి నువ్వు ప్రారంభించు. దావీదు వేకువనే లేచేవాడట. ఆ లేచి ప్రార్థన చేసేటప్పుడు కూడా తూతు మంత్రంగా ప్రార్థన చేసేవాడు కాదు. వేకువనే లేచి తూతు మంత్రంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు కాదు. అంటాడు, స్వరమండలమా మేల్కొనుము, సితారా మేల్కొనుము, నేను వేకువనే లేచేదను. అంటే ఆ వేకుజాం ప్రార్థనలో చివరికి పాటలు పాడుకుంటా ప్రార్థన చేసేటప్పుడు నోటితో పాటలు పాడటం మాత్రమే కాదు, స్వరమండలం మేలుకోవటం మాత్రమే కాదు, సితారాను కూడా మేలుకొల్పుతున్నాడట. అంటే ఉదయకాలపు ప్రార్థన వాయిద్యాలతో వాయిస్తూ దావీదు ప్రార్థించేవాడు. కొంతమంది ఉదయకాల ప్రార్థన ఎట్టుంటుందో తెలుసా? మంచం కోడి దగ్గరే మోకరిస్తారు, ఆ మంచం కోడి మీద చేయి పెడతారు, కాసేపు స్తోత్రం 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 అంటారు. ఆ తర్వాత మంచం కోడి మీద చేయి పెట్టి స్తోత్రం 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 స్తోత్రం. ఎక్కడో మీకు జ్ఞాపకం గుర్తు వస్తున్నట్టుంది కదా. స్తోత్రం స్తోత్రం అనేక మంచం కోడి మీదే తల వాయించేసి మనిషి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఏ అర్ధగంట తర్వాత మెలకు వస్తుంది. చూసారా? వేకుజాం ప్రార్థనలో కూడా సితారా వాయిస్తూ, అయ్యా దావీదు, ఎందుకయ్యా వేకుజామును లేచి ప్రార్థన చేస్తున్నావు? వేకుజాం ప్రార్థనలో కృప దొరుకుతుంది. కృప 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 దొరుకుతుంది. కృప ఎంత గొప్పదో తెలుసా? క్రీస్తు యేసు కృపను మీరు ఎరుగుదురు కదా. మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా మారాడు. కృప ఒక దరిద్రుని ఐశ్వర్యవంతునిగా మారుస్తుంది. అంతులేని కృప దొరికే సమయం అరుణోదయపు ప్రార్థన. తమ్ముడు, చెల్లి, ఉదయం లేవలేకపోతున్నావేమో, బలం తెచ్చుకో.
స్థిరమైన నిర్ణయం తీసుకో. అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించు. అరుణోదయ ప్రార్థనలో అంతులేని కృప నువ్వు పొందుకోవటం ప్రారంభిస్తావు. ఆ కృప, ఎస్, దరిద్రుడైన నిన్ను, భక్తిలో దరిద్రుడైన నిన్ను, ఆర్థికంగా దరిద్రుడైన నిన్ను, నీతి విలువలో, విశ్వాసంలో, పరిశుద్ధతలో దారిద్ర్యతను అనుభవిస్తున్న నిన్ను లేవనెత్తి ఐశ్వర్యవంతుడిగా నిన్ను మార్చేది దేవుని కృప, దేవుని కృప. మొదటి ముద్ద యాజకుడికి ఈరోజు గట్టిగా తీర్మానం చేసుకో. మూడో మాట చెప్పమంటారా? దైవజనుడైన యెహోషువ వేకువనే లేచి యుద్ధాన్ని వ్యూహపరిచి యెరికో మీద, ఎస్, యొర్దాను నది దాటినట్లు వేకువనే లేచి అనే మాట చూస్తాం. మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఇంకనూ చీకటి ఉండగానే ఆయన పెందల కడనే లేచి ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థనలో గడిపాను. వేకువజాము ప్రార్థన యుద్ధభూమిలో నిన్ను గెలిపిస్తుంది. విన్నారా? అడుగడుగున అనుక్షణం మనకు యుద్ధమే కదా. ఈ యుద్ధ భూమిలో నువ్వు గెలవాలంటే, సేవక సేవలో నువ్వు గెలవాలంటే, వ్యాపారవేత్త వ్యాపారంలో నువ్వు గెలవాలంటే, ప్రియ చదువరి నీ చదువులో నువ్వు గెలవాలంటే, ఉద్యోగాన్వేషణలో ఉన్న తమ్ముడా చెల్లి ఉద్యోగంలో నువ్వు గెలవాలంటే, నువ్వు బ్రతుకుతున్న చోట ఎదురయ్యే ఆటుపోట్లో నువ్వు గెలవాలంటే, ఎస్, మొదటి ముద్ద యాజకుడికి యుద్ధ భూమిలో అఖండమైన విజయాన్ని పొందుతావు. హడ్సన్ టైలర్ అనే గొప్ప దైవజనులు చైనా ప్రాంతంలో మిషనరీగా వెళ్ళారు. చైనా కమ్యూనిస్టు భావాలు కలిగిన దేశం కదా. అలాంటి దేశంలో పోరాటాలు ఎదుర్కొని అద్భుతమైన సేవ చేశాడు. ఆ దైవజనుడు ఆ ప్రాంతంలో అంత బలమైన సేవ చేయటానికి కారణం అతని ప్రార్థనా జీవితమే కారణమని ఇప్పటికీ బైబిల్ పండితులు చెప్తారు. ఏంటో అతని ప్రార్థనా జీవితం తెలుసా? హడ్సన్ టైలర్ మోకాళ్ళ మీద ఉండక మునుపు సూర్యుడు ఇంకా తూర్పు దిక్కున ఉదయించడట. ఆయన మోకాళ్ళు ఊనిన తర్వాతే తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించడం ప్రారంభిస్తాడట. దాని అర్థం ఏంటో తెలుసా? సూర్యుడు ఉదయించక మునిపే తప్పకుండా ఈ దైవజనుడు లేచి మోకాళ్ళుని చైనా దేశం కొరకు ప్రార్థన చేస్తాడట. బా, అతడు మోకాళ్ళు ఉండకుండా తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించడు. ఎంత చక్కగా ఉంది ఈ మాట. తమ్ముడు, చెల్లి, సూర్యుడు ఉదయించక మునిపే నీ పడకల మీద నుంచి లే. ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే నీ కంఠధ్వని దేవునికి వినిపించు. నీ చుట్టూత అన్యులు, దైవము కాని వాటిని ఆరాధించే ప్రజలు వారి కంఠధ్వని వినిపించక మునిపే నీ ఇంటిలో నుండి నీ కంఠధ్వని దేవునికి వినిపిస్తే నీ ఒక్కడి ఆశీర్వదించబట్టం కాదు, నీ ఒక్కదాని ఆశీర్వదించబట్టం కాదు, నీ కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది. మొదటి ముద్ద యాజకుడికి ఇస్తావా? మొదటి ముద్ద యాజకుడికి ఇస్తావా? ఈ పని నువ్వు మొట్టమొదటి చేస్తే నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడునుగాక. అలాంటి బలమైన ప్రార్థన జీవితం ఒక్కొక్క తల మీద దేవుడు కుమ్మరించునుగాక. బైబిల్ రాసుకోండి, నోట్స్లు రాసుకోండి. దేవా, రేపటి నుండి తప్పకుండా అరుణోదయం లేచి ప్రార్థన చేస్తా. రేపు అడుగుతా మీరు లేచారా అని. తప్పకుండా నేను లేచానయ్యా, అరుణోదయం నా కంఠధ్వని వినిపించానయ్యా దేవునికి. ఈ మాట మీ నోటుండునుగాక. ప్రార్థన చేయమంటారా? ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన మాటలకై వందనాలు అయ్యా. అరుణోదయ ప్రార్థన కుటుంబానికి ఆశీర్వాదం ఇస్తుందని, పరిశుద్ధతనిస్తుందని, కృపనిస్తుందని, మరి విశేషంగా యుద్ధభూమిలో మేము గెలవటానికి కారణమై మమ్మల్ని విజేతలుగా నిలుపుతుందని బహుదివ్యమైన రీతిలో మాట్లాడారు. నా చేతులెత్తి ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవిస్తున్నాను. ప్రతి కుటుంబానికి అరుణోదయ ప్రార్థన వరంగా దయచేయుదురుగాక. అరుణోదయపు దినాన వారి కంఠధ్వని దేవునికి వినిపించుదురుగాక. కుటుంబం అంతా ఆశీర్వదించబడునుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. Thank you. కృపా సమాధానాలు మీ అందరికీ తోడయుండునుగాక.